Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం మనమైతే ఈడీ ఆఫీస్ వద్దే ఉన్నాము. మరి ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి కూడా Daggubati Rana ఈడీ విచారణ అయితే కొనసాగుతూనే ఉంది. గత ఒక సంవత్సరంగా కూడా బెట్టింగ్ యాప్ మీద ఎన్నో కేసులు నమోదవుతున్నాయి. ఎంతో మంది బెట్టింగ్ యాప్లలో డబ్బులు పెట్టి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఎంతో మంది ఇప్పటికీ బాధితులు ఉన్నారు. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం కూడా జరిగింది. అలాగే కాకుండా బెట్టింగ్ యాప్లలో ఎవరైతే డబ్బులు పెట్టి మోసపోయి ఆడుతూ వాళ్ళు అప్పుల పాలయ్యారో వాళ్ళ కుటుంబాలు కూడా సఫర్ అయినాయి కూడా చాలా మందిని మనం ఇంటర్వ్యూ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళ మీద చాలా మంది మీద, సెలబ్రిటీల పైన, ఇటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పైన కూడా కేసు నమోదు అవ్వడం అయితే జరిగింది. ఇప్పటికీ చాలా మందిని ఈడీ ఆఫీసర్లు మాత్రం ఇక్కడికి పిలిచి, సెలబ్రిటీలను పిలిచి వాళ్ళను ఒకరి తర్వాత ఒకరిని విచారిస్తూనే ఉన్నారు. మొన్న చూస్తే ప్రకాష్ రాజ్, నిన్న చూస్తే విజయ్ దేవరకొండ, ఈ రోజు దగ్గుబాటి రానా. మరి ప్రకాష్ రాజ్ని ఈడీ విచారించినప్పుడు కూడా చాలా విషయాలు, కీలకమైన విషయాలు కూడా బయటకు వచ్చాయి అని నిర్ధారణ అయ్యింది. అంతేకాకుండా విజయ్ దేవరకొండ కూడా ఇక మీదట ఎప్పుడు నేను ఇలాంటి వాటికి నేను ప్రమోట్ చెయ్యను, నాది తప్పైపోయింది అని చెప్పేసి కూడా క్షమాపణలు కూడా మీడియా ముఖంగా కోరారు. అంతేకాకుండా మరి ఇప్పుడు దగ్గుబాటి రానాను కూడా ఇప్పుడైతే విచారిస్తూనే ఉన్నారు. ఉదయం 10 గంటల సమయం నుంచి దాదాపు ఇప్పటికి 3 గంటల పైన అయిపోయింది. విచారణ కొనసాగుతూనే ఉంది. ఇంకా 3 గంటల పాటు అంటే సాయంత్రం 4 గంటల వరకు కూడా విచారించే అవకాశాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్ల వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోవడమే కాకుండా లక్షల లక్షలు డబ్బులు, ఎందుకంటే వాళ్ళను మభ్య పెడుతూ మైండ్ని డైవర్ట్ చేస్తూ ఫస్ట్ ఒక 500 నుంచి స్టార్ట్ చేసి కూడా మీరు 500 పెడితే మీకు 5,000 వస్తాయి, ఈ 500 పెట్టి గేమ్ ఆడండి, 5,000 మీ సొంతం అవుతాయని ఆశ చూపిస్తూ అలా ఒక 2-3 లక్షల వరకు ఆశ చూపిస్తూ వాళ్ళను మొత్తానికి మొత్తం కూడా బెట్టింగ్ యాప్లకు బానిసలను చేసి వాళ్ళని ఆడించారు. ఎందుకు అంటే మరి పెద్ద పెద్ద వాళ్ళు కూడా ప్రమోట్ చేశారు కదా, పెద్ద హీరోలు కదా, పెద్ద సెలబ్రిటీలు కదా, పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు కదా, వీళ్ళందరూ ప్రమోట్ చేశారంటే ఇవి జెన్యున్గా ఉండొచ్చు అని కొంతమంది ఈ వీటికి బానిసలు అవుతే, కొంతమంది మాత్రము డబ్బుకు ప్రలోభపడి బానిసలైన వాళ్ళు ఉన్నారు. మరి అవన్నిటిపైన కూడా వాళ్ళు అప్పుల పాలైపోయి సంసారాలను కూడా కూలదోల్చుకున్న వాళ్ళు ఉన్నారు, ఆత్మహత్యలు చేసి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అప్పుల పాలైన వాళ్ళు, వీళ్ళందరూ కూడా బాధితులే. తర్వాత ఇవన్నీ బయటకు వచ్చినాక ఈడీ మాత్రం దూకుడు పెంచి ఒకరి తర్వాత ఒకరిని ఫస్ట్ ప్రమోట్ చేసిన వాళ్ళని, ఎందుకంటే ప్రమోట్ చేసిన వాళ్ళు చూసుకోవాలి కదా లీగల్గా ఇల్లీగల్గా అసలు ఏంటి ఈ యాప్లు ఏంటి, ఈ గేమ్స్ ఏంటి, ఈ వీటిని ప్రమోట్ చేస్తే ఇవి ప్రమోట్ అవుతాయి కరెక్టే, దీనికి ఎంతమంది అడిక్ట్ అవుతారు, ఎంతమంది అంటే వాళ్ళు వాళ్ళ సర్వం కోల్పోతారనే విషయాలపైన వాళ్ళు దృష్టి సారించాలి కదా అనే విధంగా కూడా ఈడీ దూకుడు పెంచి ఇప్పుడైతే విచారణ కొనసాగిస్తూనే ఉంది. ఎందుకంటే ఆహా కూడా చాలా వరకు చాలా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ వచ్చింది. ఆహాలో చాలా మంది సెలబ్రిటీలు, ఇటు బాలకృష్ణ కావచ్చు, మహేష్ బాబు, సుధీరు, చాలా మంది ఎంతో మంది మరి అక్కడ ప్రమోట్ చేయడం కూడా జరిగింది. మరి ఆహా మీద కూడా కేసు అవ్వబోతుందా అది కూడా చూడాలి. కానీ ఇప్పుడైతే దగ్గుబాటి రానాకి ఈడీ విసురుతున్న ప్రశ్నలు ఏంటంటే ప్రశ్నల వర్షం కురిపిస్తూనే ఉన్నారు ఒకటి తర్వాత ఒకటి. మరి అక్కడ రానా కూడా బదులిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ క్వశ్చన్స్ ఏంటంటే కూడా జంగిల్ రమ్మీ అనే యాప్ను ఎన్నాళ్ల పాటు కాంట్రాక్ట్ తీసుకున్నారు, దుబాయ్ బెస్ట్ గా నడుస్తున్న జంగిల్ రమ్మీ నుండి మీకు వచ్చిన నగదు ఎంత, గేమింగ్ యాప్ బెట్టింగ్ యాప్ అనేది మీకు తెలిసే ప్రమోట్ చేశారా, ప్రమోట్ చేసినందుకు మీకు పారితోషికం ఇచ్చారా లేకపోతే కమిషన్ ఇచ్చారా, ఎన్నేళ్ల పాటు మీకు జంగిల్ యాప్ కాంట్రాక్ట్ కుదుర్చుకున్నారు, మీతో పాటు ఇంకా ఎవరెవరు ఈ కాంట్రాక్ట్ లో ఉన్నారు, అందులో మీరు పొందుపరుచుకున్న అంశాలు ఏంటి, జంగిల్ రమ్మీ యాప్తో కాంట్రాక్ట్ చేసుకునే ముందు వాటికి అనుమతులు, జిఎస్టీ, ట్యాక్స్ రిజిస్ట్రేషన్లు ఉన్నాయా లేదా అనేది మీరు ఎంక్వైరీ చేశారా, జంగిల్ రమ్మీ యాప్ను సోషల్ మీడియా ప్లాట్ఫారంతో పాటు ఇంకా ఎక్కడైనా ప్రచారం చేశారా, జంగిల్ రమ్మీ యాప్తో మీకు ఎప్పుడు కాంట్రాక్టుకు మూసింది, వారు చెల్లించిన చెల్లింపులు మీకు ఏ విధంగా చేరాయి, డైరెక్ట్ అమౌంట్లో జమ చేశారా, బిట్ కాయిన్ రూపంలో కూడా చెల్లించారా, అంటే ఇన్ని ప్రశ్నలతో కూడా మరి రానాని పైన ఈడీ ఆఫీసర్లు మాత్రము ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారనే చెప్పొచ్చు. ఎందుకంటే తను ప్రమోట్ చేసింది కూడా మరి జంగిల్ రమ్మీ అనే పేకాటను మనందరికీ తెలిసిందే. ఆ ఆటను మాత్రము ఆ యాప్ను కూడా తను ప్రమోట్ చేశారు కాబట్టి ఆ బెట్టింగ్ యాప్ని, అందుకు మరి ఈ యాప్ పైనే మొత్తం కూడా వాళ్ళు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన అమౌంట్ ఎంత అనేది తెలిస్తే వాళ్ళ నెట్వర్క్ ఎంతవరకు ఉందనేది తెలుసుకోవచ్చు అనే విధంగా కూడా విచారిస్తూ ఉన్నారు. వాళ్ళు యాప్ వాళ్ళ అమౌంట్ రూపంలో ఇచ్చారా, అమౌంట్ రూపంలో ఇస్తే ఎంతవరకు కాంట్రాక్ట్ కుదుర్చుకున్నారు, లేకపోతే వాళ్ళు చెక్కుల రూపంలో ఇచ్చారా, లేకపోతే షేరింగ్లో ఇచ్చారా, లేకపోతే ఎలా డీల్ కుదుర్చుకున్నారు, దీనికి మరి జిఎస్టీలు ఎలా ఉన్నాయి, మీరొక్కరే ఈ రమ్మే యాప్ని జంగిల్ రమ్మే యాప్ను ప్రమోట్ చేశారా, లేకపోతే మీతో పాటు ఇంకెవరెవరు ఉన్నారు. ఎందుకంటే ఈ యాప్ను ప్రమోట్ చేసింది ప్రకాష్ రాజ్ కూడా అప్పట్లో బాగా ప్రమోట్ చేశారు. ఇది అందరు చూసిందే, అందరికీ తెలిసిన విషయమే. ఆ విషయం పైనే ప్రకాష్ రాజును కూడా విచారించడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు మరి దగ్గుబాటి రానాను కూడా విచారిస్తూనే ఉన్నారు. ఎందుకంటే మరి ఈ జంగిల్ రమ్మి యాప్ని ప్రమోట్ చేసినప్పుడు ఆ అమౌంట్ ఏ విధంగా చెల్లించారు, మీకు ఏ విధంగా మీరు తీసుకున్నారు అనే దాన్ని బట్టి చూస్తే ఆ యాప్ నెట్వర్క్ ఎంత వరకు ఉంది, అందులో ఎవరెవరు పాల్గొని ఉన్నారు, స్టార్టింగ్ నుంచి కూడా చెక్ పెట్టే అవకాశాలు ఉంటాయనే కోణంలోని విచారణ కొనసాగుతూనే ఉంది. కాకపోతే చాలా యాప్స్ ఉన్నాయి, ఈ యాప్స్ అన్నిటికి కూడా చెక్ పెట్టగలరా ఈడీ ఆఫీసర్లు, లేకపోతే ఈ విచారణతోటే క్లోజ్ చేస్తారా? ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరిని సెలబ్రిటీలు కదా, దీనిపైన పోలీస్ సిబ్బంది కావచ్చు, అటు బెట్టింగ్ యాప్లలో నష్టపోయిన వాళ్ళు కావచ్చు, ముందుకొచ్చి కేసులు పెట్టడంతో మరి దూకుడు పెంచారని చెప్పుకోవచ్చు. కానీ కాకపోతే ఎందుకంటే 1xBet కూడా మనం మెట్రో ట్రైన్ల పైనే చూసాము చాలా వరకు. మరి పెద్ద పెద్ద బెట్టింగ్ యాప్లు ఉన్నప్పుడు దీని వెనకాల కూడా పెద్ద నెట్వర్క్ ఉంటుంది కదా, ఈ పెద్ద నెట్వర్క్ను కూడా బయటికి లాగి చెక్ పెట్టగలరా, లేకపోతే ఈ సెలబ్రిటీలు అనే మాటతోనే వీళ్ళను పిలిచి విచారించి వదిలేస్తారా అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. ఇక ఇంకా దగ్గుబాటి రానాని ఈ సాయంత్రం 4 గంటల వరకు కూడా విచారణ కొనసాగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి విచారణ ముగిసేంత వరకు కూడా ఎలాంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది, ఇంకా కీలకమైన మలుపులు ఏం చెప్పబోతున్నారు అనే దానిపైన మరి వేచి చూడాల్సి ఉంది. మరి ఈ యాప్ల వల్ల, ఈ గేముల వల్ల చాలా మంది నష్టపోయి చాలా మంది ప్రాణాలు కోల్పోయారు కాబట్టి ఈడీ ఇంతటితో వదిలేయదు, ఇంకా కొనసాగిస్తూనే ఉంటారు, అందరినీ బయటికి లాగుతారు, ఈ యాప్లకి, ఈ బెట్టింగ్ యాప్లకి చెక్ పెడతారని అందరూ ఆశిస్తున్నారు. కాబట్టి మరి మనం కూడా వేచి చూడాల్సిన అవసరం ఎంతగానో ఉంది. మరి ఈ బెట్టింగ్ యాప్లకు చెక్ పడాలని హిట్ టీవీ ద్వారా కూడా మనం కూడా కోరుకుందాము. సాయంత్రం 4 గంటల వరకు దగ్గుబాటి రానా విచారణ ముగుస్తుంది, అప్పటి వరకు కొనసాగుతూ ఉంది కాబట్టి ఆ తర్వాత దగ్గుబాటి రానా ఏం చెప్పదలుచుకున్నారనేది విషయం పైన కూడా ఆసక్తికరంగా మారింది సోషల్ మీడియాలో అని చెప్పుకోవచ్చు. మరి దగ్గుబాటి రానా గారు ఏం చెప్పబోతున్నారని మీతో పాటు మేము కూడా వేచి చూస్తూ ఉంటాము. కెమెరామెన్ అరవింద్తో Nirmala, Hit TV.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.